హైదరాబాద్ అత్తాపూర్లో పోకిరీల ఆగడాలు శృతిమించిపోతున్నాయి. పోకిరీలు బైక్లపై స్టంట్స్ చేస్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రద్దీగా ఉండే రహదారులపై ఆకతాయిలు విన్యాసాలు చేస్తున్నారు. పోకిరీలు ఇతర వాహనదారులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ఆకతాయిలపై కఠిన చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు. హైదరాబాద్ అత్తాపూర్లో పోకిరీల ఆగడాలు శృతిమించిపోతున్నాయి. పోకిరీలు బైక్లపై స్టంట్స్ చేస్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
హైదరాబాద్ అత్తాపూర్ ఏదైతే ఉందో అత్తాపూర్ కు సంబంధించి ప్రస్తుతం పూర్తిగా కూడా కొంతమంది పోకిరీలు చేసినటువంటి స్టంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ గానే మారింది. రైట్ మనం కూడా చూడవచ్చు, ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి స్టంట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా చూడొచ్చు. ప్రధానంగా కూడా ఒకటి, కొందరు యువకులంతా కూడా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, అంటే ప్రాణాలను కూడా లెక్క చేయకుండా బైక్ పై బైక్ పై స్టంట్లు చేస్తూ కూడా ట్రాఫిక్ లో, అందులోనూ ప్రధానమైనటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ లో ఈ స్టంట్లు అయితే చేస్తూ పోలీసులకు అయితే ప్రస్తుతం కట్టుబడడం జరిగింది. రైట్ now వీళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే ఈ స్టంట్లు చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి పూర్తిగా వివరాలన్నీ కూడా పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. రద్దీగా ఉండేటటువంటి రహదారులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలలో పగటి పూటనే ఏకంగా ఏదో మిడ్ నైట్ తెల్లవారుజామున అనుకుంటే కాదు, రద్దీగా ఉండేటటువంటి ప్రాంతాల్లోనే పగటి పూటనే విన్యాసాలు చేస్తూ రోడ్డు పైన వెళ్తున్నటువంటి ఇతర వాహన వాహనదారులు ఎవరైతే ఉంటారో వారికి భయభ్రాంతులు గురి చేస్తూ కూడా ఈ స్టంట్లకు పాల్పడడం జరుగుతుంది. ఒక్క క్షణం ఏ మాత్రం జస్ట్ చిన్న తప్పిదం జరిగినా సరే వారి ప్రాణాలతో పాటు పక్కన వెళ్తున్నటువంటి వారి ప్రాణాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే వీటన్నిటికి సంబంధించి ఈ స్టంట్లు చేసేటటువంటి పోకిరీలు ఎవరైతే ఉంటారో వీటిపైన దృష్టి పెట్టినటువంటి పోలీసులు నెంబర్ ప్లేట్ ఆధారంగా, నెంబర్ ప్లేట్ లేనటువంటి వెహికల్స్ ను వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తుల ఆధారంగా కూడా ఐడెంటిఫై చేసే పనిలో పడ్డారని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఎవరైతే అత్తాపూర్లో పోకిరీలు ఈ ఆగడాలకు పాల్పడ్డారో వాటిని పట్టుకునే ప్రయత్నంలో అయితే ప్రస్తుతం అత్తాపూర్ పోలీసులు ఉన్నారైతే మనం చెప్పొచ్చు.
right Madhu, thank you.